వీధుల పార్లమెంట్ అసెంబ్లీ అసెంబ్లీ కాన్సెస్ నుండి వచ్చిన కార్యకర్తలకు అందరికీ నా తరఫున ఉదయపూర్వక నమస్కారం చేస్తున్నాను ఇప్పుడు మీ అందరికీ తెలుసు ఇప్పుడు ఏ గవర్నమెంట్ సూపర్ సిక్స్ అదే స్కీమ్స్ పెట్టి ఎంత ఫెయిల్యూర్ అయింది ఎంత మా అందరూ మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు ఇప్పుడు నేను చెప్పేది ఒకటే ఏ రకంగా వాళ్ళు రెడ్ బుక్ రాజకీయం తీసుకుని వచ్చేసి రెడ్ బుక్ ముందు పెట్టుకొని రెడ్ ప్రకారం ఏ రకంగా వాళ్ళు ఇది నడిపినారో అదే విధంగా మేము వచ్చిన గుడ్ బుక్ గుడ్ బుక్ అనేది మెయింటైన్ చేస్తాం ఆ గుట్ బుక్ మెయింటైన్ చేసి మేమేం చేస్తామంటే కార్యకర్తలు నోట్ దానికి ఆ బుక్ లో మేము గుడ్ బుక్ లో మీ అందరికి ఎవరెవరు కష్టపడినారో తిరిగి మనం ఖచ్చితంగా వేల ఇరవై తొమ్మిదిలో ఏతంగా మనం రూలింగ్ లో వస్తాము ఆ రోజు ఆ రెడ్ బుక్ లో ఆ గుడ్ బుక్ లో మేము చూస్తాం ఏ కార్యకర్త మన కోసం కష్టపడినాడు మన కోసం బాధపడినాడు ఖచ్చితంగా ఈ సమతంగా ఖచ్చితంగా మేము పెద్దపీటేస్తాం అదేవిధంగా ఈ బుక్ లో ఇంకో అంశం కూడా ఉంటుంది ఏముంటుందంటే ఈ పరిస్థితుల్లో ఇట్లా ప్రెషర్స్ లో కూడా మన కోసం న్యాయం కోసం నిలబడి ఉండే న్యాయం కోసం ఏ అధికారులు నిలబడ్డారో న్యాయం మాట్లాడతారో న్యాయం పక్క మాట్లాడతారో వాళ్ళ పేరు కూడా మేము గుర్తు పెట్టుకుంటాం ఖచ్చితంగా వాళ్ళకు కూడా అధికారంలో వచ్చిన తర్వాత ప్రాధాన్యత ఇస్తాం అదేవిధంగా బుక్ లో ఇంకోటి పెట్టేస్తూ అంతా తిరుగుతాం ఇప్పుడు అపోజిషన్ పార్టీలో ఉండేంత కూడా ప్రజల అవసరాలు ఏమేమి ఉన్నాయి ఏమేమి మనం చేయాలా ఏమేమి చేయబోదప్పుడు చేయాలా ఏ ఖచ్చితంగా ఏమేమి పోవాలి ఎందుకంటే ఆ రోజు మన రూలింగ్ ఉండేటప్పుడు చాలా వరకు వృత్తి చెల్లకపోయినా కానీ ఈసారి అపోజిషన్ ఉండేటప్పుడు ఖచ్చితంగా అన్ని మా దృష్టికి వస్తాయి మన తరఫున జరుగుతాయి కాబట్టి ఆ అవసరాలు కూడా మేము ఆ ఒప్పులో గుర్తుంచుకుని వాళ్ళైతే రెడ్డుకు ఆధారంగా పరిపాలన చేస్తారు మేము గుట్టుకు ఆధారంగా పరిపాలన కష్టపడి ప్రజలు మన కోసం కార్యకర్తలు పనిచేస్తున్నారో అందరికీ ప్రమాణం చేసుకున్నాం అందరికీ మేము ప్రాణం మా ప్రాణంతో సమానంగా చూసుకుంటాం మీకు ఏ ఇబ్బంది వచ్చినా తర్వాత కూడా ఏ ఇబ్బంది వచ్చినా మేమంతా మన ఆకపాటి అమ్మదారి నాయకత్వంలో అందరూ కలిసికట్టుగా ఉంటాం ఖచ్చితంగా ఏ ఇబ్బంది వచ్చినా మీకోసం ఆహరికి మీకోసం ఉంటాము ఏది వచ్చినా మేము అందరి సమక్షంలో వస్తాము కాబట్టి మీరు ఎవరు ఆధారపడే పని లేదు ఖచ్చితంగా మేము సహాయం కోసం ఉంటామని ఈ సభ ఈ అవకాశ ఈ వేదిక నేను తెలుసుకుంటానని ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు